గతంలో పనిచేసి జర్నలిస్ట్ వృత్తికి ఒక వన్నె తెచ్చినటువంటి వాళ్ళ పేరు మీద అవార్డు ఇచ్చుకోవడం అనేటువంటిది చాలా సంతోషదాయకం. ఎందుకంటే వృత్తిలో ఉన్నప్పుడు అనేకమైనటువంటి ఒడిదుడుకులు, వృత్తిలో ఉన్నప్పుడు అనేకమైనటువంటి సమస్యలను ఎదుర్కొని వృత్తిపరంగా కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, సమాజంలో కావచ్చు, అయినప్పటికీ కూడా హైదరాబాద్ జర్నలిస్టులుగా అనేక రకాల సమస్యల మధ్య జీవితం కొనసాగిస్తున్న సందర్భంలో మరి పెద్దలు అస్గర్ గారి పేరు మీద ఈరోజు ఒక అవార్డును, అది కూడా సీనియర్ జర్నలిస్ట్గా లేదా తనకు సంబంధించిన నరేందర్ రెడ్డి గారికి ఇవ్వడం అనేటువంటి దాని సందర్భంగా హర్షం వ్యక్తం చేస్తూ వారికి నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
నాకు ఈరోజు ఫైజ్ మహమ్మద్ అస్గర్ గారి పేరిట ఏర్పాటు చేసిన అవార్డును నాకు బహుకరించినందుకు హెచ్యూజేకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఫైజ్ మహమ్మద్ అస్గర్ ఒక మంచి జర్నలిస్టే కాకుండా ఒక ఉద్యమకారుడు. జర్నలిస్టుల హక్కుల కోసం, ముఖ్యంగా ఉర్దూ జర్నలిస్టుల సంక్షేమము, వాళ్ళ హక్కుల సాధన కోసం నిరంతరం కృషి చేసేవాడు. ఆయన అనారోగ్యంతో ఉన్నప్పటికీ కూడా నేను అప్పుడు ప్రధాన కార్యదర్శిగా ఉన్న ఏపీడబ్ల్యూజేకి ఆయన చాలా సేవలు అందించారు ఉర్దూ జర్నలిజానికి. అలాగే మంచి రచయితగా, మంచి జర్నలిస్ట్గా రాణించారు. ఆయన పేరిట గత సంవత్సరం మాజిద్ గారికి అవార్డు ఇచ్చారు. ఆయన కూడా నాకు చాలా సన్నిహిత మిత్రుడు. ఆ తర్వాత నాకు ఆ అవార్డును ఇవ్వడం సంతోషిస్తున్నాను. దీనికి హెచ్యూజేకి మరోసారి కృతజ్ఞత తెలియజేస్తూ, మంత్రి గారు ఈ కార్యక్రమానికి హాజరై నాకు ఈ అవార్డును అందించినందుకు వారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
చాలా చెప్పారు మిత్రులంతా. ఇది ఒక గొప్ప సాంప్రదాయం. మన సహచరుడిని, ఉద్యమ సహచరుడిని, అలాగే వృత్తి సహచరుడిని గుర్తుంచుకోవటానికి ఫైజ్ పేరుతో మాకైతే కళ్ళ ముందే ఉంటాడు ఎప్పుడు. సో ఇదొక మంచి సాంప్రదాయం. ఆ మిత్రుడి పేరుతో ప్రతి సంవత్సరం ఒక అవార్డు ఇవ్వటం అనేది అది ఏమిస్తున్నారని కాదు, గౌరవించటం, ఇంకొక జర్నలిస్టుని గౌరవించుకోవటం.
మనం కూడా ఒక ఆలోచన చేస్తే బాగుంటుందేమో రాష్ట్ర యూనియన్ కూడా.
అంటే ఒక గొప్ప వ్యక్తి పేరు మీద ఒక అవార్డు ఇవ్వడం, అట్లాగే ఒక గొప్ప జర్నలిస్ట్కి ఇవ్వడం అనేది కూడా ఇవాళ నిజంగా నేను చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాను. ప్రతిసారి గతంలో ఒక ఉర్దూ సీనియర్ జర్నలిస్ట్ ఎంఏ మాజిద్ గారికి అవార్డు ఇస్తే, ఇవాళ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అవార్డుని నరేందర్ రెడ్డి గారి గురించి మిత్రులు చెప్పారు. వారు చాలా సీనియర్ జర్నలిస్ట్, ఈ అవార్డుకి అన్ని అర్హతలు కలిగి ఉన్నటువంటి ఒక సీనియర్ జర్నలిస్ట్గా నేను వారి గురించి చెప్తున్నాను. రంగారెడ్డి జిల్లా మోయినాబాద్ మండలానికి మోయినాబాద్ మండలం మోయినాబాద్ మండలానికి చెందినటువంటి మా నరేందర్ రెడ్డి గారు చాలా దాదాపు నలభై ఏళ్ళు, ముప్పై ఎనిమిది నలభై ఏళ్ళుగా ఆయన మీడియా రంగంలో సర్వీస్ చేస్తున్నారు. ఆంధ్రప్రభలో సుదీర్ఘకాలం పెద్ద హోదాలో నెట్వర్క్ ఇన్ఛార్జ్ స్థాయిలో ఆయన సేవలు అందించారు. అట్లాగే ఆంధ్రభూమిలో కూడా డెస్క్లో వారు కీలకమైన స్థానంలో మీ జర్నలిజంలో సేవలు అందించినటువంటి జర్నలిస్టు. ప్రస్తుతం దాదాపు రెండేళ్లుగా ఆయన ముద్రా దినపత్రికకి వారు ఎడిటర్గా కొనసాగుతున్నారు. రంగారెడ్డి జిల్లాలో నరేందర్ రెడ్డి గారు దాదాపు ఇప్పుడున్న తరం జర్నలిస్టుల్లో సీనియర్గా వారి గురించి మేము చెప్పగలుగుతాం గర్వంగా. వారికి అవార్డు ఇవ్వడం అంటే మొత్తం ఈ జర్నలిజాన్ని గౌరవించినట్టుగా హెచ్యూజే నేను భావిస్తూ వారికి శుభాకాంక్షలు, హెచ్యూజేకి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఒక మంచి సాంప్రదాయం. ఒక దివంగత ఉర్దూ జర్నలిస్ట్ మిత్రుడు ఫైజ్ అస్గర్ మనందరికి కూడా చాలా సన్నిహిత మిత్రుడు. ఆయన జ్ఞాపకంగా ప్రతి సంవత్సరం ఒక జర్నలిస్ట్కి అవార్డు ఇవ్వాలని చెప్పి హైదరాబాద్ work union of journalist H U J నిర్ణయించడం మంచి సాంప్రదాయం. ఇట్లాంటి సాంప్రదాయాలు కొనసాగాలి. ఒకటి, మనం మన నుంచి దూరమైన మిత్రుల్ని చిరకాలం జ్ఞాపకం పెట్టుకోవడం, రెండవది అర్హులైన మిత్రులను మనం సన్మానించుకోవడం. ఈ రెండు కూడా ఒక మంచి ఒరవడి, మంచి సాంప్రదాయంగా భావిస్తున్నాను నేను. ఆ సాంప్రదాయాన్ని నెలకొల్పి కొనసాగిస్తున్న హెచ్యూజే మిత్రులందరికీ కూడా నా అభినందనలు.
మహమ్మద్ గారి స్మారక అవార్డు ప్రతి సంవత్సరం సీనియర్ జర్నలిస్టులకు కేటాయించడం చాలా సంతోషం. వారిని వృత్తిలో ప్రోత్సహించిన వాళ్ళు అవుతాం. ముఖ్యంగా ముద్రాపత్రిక ఎడిటరు, సీనియర్ జర్నలిస్టు, మన యూనియన్ నాయకులు నరేందర్ రెడ్డి గారికి ఈ అవార్డు ఇవ్వటం సముచిత స్థానం. వారికి అభినందనలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సీనియర్ జర్నలిస్టు, ఐజేయు జాతీయ కార్యదర్శి శ్రీ నరేందర్ రెడ్డి గారు నిత్యం మనందరికి కూడా తెలుసు. ఇక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మీరందరూ చూసింది, మనకి హెచ్యూజే పైన మనకు ఆఫీస్ కూడా కేటాయించి ఇక్కడ స్థానికంగా పనిచేసే జర్నలిస్టులు అందరూ కూడా అక్కడ వార్తలు కంపోజ్ చేసుకునే విధంగా సార్ కృషి చేశారు. అదేవిధంగా నరేందర్ రెడ్డి గారు జాతీయ స్థాయిలో ఇప్పుడు కార్యదర్శిగా ఉన్నారు. ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అటు ఆంధ్రప్రదేశ్లో పనిచేసుకుంటూ ఇటు జర్నలిస్ట్ హక్కుల కోసం ఆయన కృషిని మనం మరవలేంది.
నరేందర్ రెడ్డి గారు ప్రస్తుతం ఐజేయు కార్యదర్శిగా ఉన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో యూనియన్ ప్రధాన కార్యదర్శిగా పనిచేసినారు. వారి సమయంలో నేను రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా ఎన్నికయ్యాను. ఆ రోజుల్లో ఎంతో అంటే ఉద్యమం తీవ్ర స్థాయిలో ఉంది. ఉమ్మడి రాష్ట్రంలో ఒక జర్నలిస్ట్ ఉద్యమము వృత్తిపరమైన సమస్యలే కాకుండా అటు ఆంధ్ర తెలంగాణ ఉద్యమాలు నడుస్తున్న నేపథ్యంలో ఎంతో ఒడుపుగా సంఘానికి ఎలాంటి నష్టం వాటిల్లకుండా, చీలిక అటువంటి రాకుండా ఎంతో ఒడుపుగా నడిపారు. అటు తెలంగాణ ఉద్యమం సమయంలో జర్నలిస్టులపై జరిగిన దాడికి సంబంధించి కూడా అంటే వృత్తిపరంగా జరిగిన అంశాల మీద ఖచ్చితంగా నిలబడి మన మనోభావాలు కానీ మన భావాలు ఎలా ఉన్నా కూడా దీని మీద ప్రభావం పడకుండా జాగ్రత్తగా చేస్తూ అటు వాళ్ళ సమస్యలు వచ్చినప్పుడు, దాడులు జరిగినప్పుడు ఖచ్చితంగా నిలబడి జర్నలిస్టులకు అండగా ఆయన పోరాటాలు నిర్మించడంలో విజయవంతం సాధించినారు. అట్లాగే వృత్తిపరంగా బహుశా మూడు దశాబ్దాల పైగా వారు జర్నలిజం వృత్తిలో ఉన్నారు. ఆంధ్రప్రభ, ఆంధ్రభూమిలో సీనియర్ జర్నలిస్ట్గా పనిచేసినారు. అట్లాగే అటు వృత్తిలో ఇటు ఇప్పుడు ప్రస్తుతం ముద్ర పత్రికకు ఎడిటర్గా పనిచేస్తున్నారు. అటు వృత్తిపరంగా కానీ జర్నలిస్టు ఉద్యమ పరంగా కానీ ఆయన సేవలు ఎంతో ముదావహం. మంచి సేవలు అందించినందుకు వారి సేవల గుర్తింపుగా ఈరోజు ఫైజ్ అస్ఘర్ గారి పేరు మీద ఏర్పాటు చేసినటువంటి ఈ అవార్డును ఇస్తున్నందుకు హెచ్యుజే హెచ్యుజే వారికి అభినందనలు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా ఒక జర్నలిస్ట్ పేరుతోటి ఆయన లే ఆయన లేని సమయంలో ఆయన గతించిన తర్వాత ఆయన ఆయనకు గుర్తింపిస్తూ హెచ్యుజే ఒక అవార్డుని ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. ఆ అవార్డుని జర్నలిస్టు ఉద్యమాల్లో క్రియాశీలకంగా పాల్గొంటూ మరి అనేక దినపత్రికల్లో, ఆంధ్రప్రభ, ఆంధ్రభూమి పత్రికల్లో పనిచేశారు గతంలో. అలాగే అనేక ఏపీడబ్ల్యూజేలో అనేక పదవుల్లో ఉన్నారు. ప్రస్తుతం ఐజేయు కార్యదర్శిగా ఉన్నారు. నరేందర్ రెడ్డి గారికి అవార్డు ఇవ్వడం అనేది చాలా ముదావహం, చాలా సంతోషం. అవార్డు గ్రహీతకి అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
నరేందర్ రెడ్డి అన్నకు ఐజేయు కార్యదర్శి గారికి ఈ అవార్డు ఇవ్వడము ఎంతో సముచితమైన స్థానం ఇచ్చినట్టే. గతంలో మేము ఏపీడబ్ల్యూజే ఏపీపీజే ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ ఉన్నప్పుడుగా అన్న కార్యదర్శిగా ఉండే, చాలా సందర్భాల్లో మా కార్యక్రమంలో చీఫ్ గెస్ట్గా పాల్గొన్నాడు. అట్లాంటి సీనియర్ జర్నలిస్ట్కు అవార్డు ఇవ్వడం చాలా ముదావహం.
అవార్డు తీసుకుంటున్న నరేందర్ అన్నకు ప్రత్యేక అభినందనలు. ఆ వీడియో జర్నలిస్ట్ అసోసియేషన్ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను.
ఇంతటి మంచి కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్న హెచ్యూజే కమిటీకి నా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ఈ అవార్డు మహమ్మద్ అస్గర్ మెమోరియల్ అవార్డు అనేది గతంలో మహమ్మద్ అస్గర్ గారితో పనిచేసిన కమిటీలో పనిచేసిన అనుభవం కూడా నాకు ఉంది.